గత రాత్రి వీచిన భీకర గాలులకు కురిసిన భారీ వర్షానికి ఓ భారీ వృక్షం నేలకూలి సమీపంలోని ఇండ్లపై పడింది. దీంతో ఒక ఇల్లు పూర్తిగా ధ్వంసం కాగా మరో ఇల్లు పాక్షికంగా దెబ్బతింది. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ధర్మాజీపేట వార్డులో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే ధర్మాజీపేట వార్డులోని జనగామ చంద్రం స్రవంతిలు కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. గత రాత్రి వారి బంధువుల ఇంట్లో శుభకార్యం ఉండగా వారు ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అప్పుడే గాలివాన ప్రారంభం కావడంతో తిరిగి ఇంటికి రాగా ఇంటి ముందు ఉన్న వేప చెట్టు గాలివాన భీభత్సానికి బాధితుల ఇంటిపై పడింది. దీంతో ఇంట్లో ఉన్న బీరువా, టీవీ, నిత్యావసర వస్తువులు ధ్వంసం కావడంతో కన్నీటి పర్యంతమయ్యారు. దీంతో పాటు వారి ఇంటి పక్కన ఉన్న జనగామ రాజ్యకు చెందిన ఇల్లు కూడా పాక్షికంగా ధ్వంసమైంది. ఈ సందర్భంగా బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని తొమ్మిదో వార్డు మాజీ కౌన్సిలర్ బత్తుల స్వామి విజ్ఞప్తి చేశారు.